నమస్తే, జర్నలిస్ట్ టుడే న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కమిషన్ల కోసం కక్కుర్తిపడి ప్రజలను ఇబ్బంది పెడతావా భట్టి విక్రమార్క అని మాజీ జెడ్పీ చైర్మన్ లింగాల కమలరాజు ప్రశ్నించారు. మున్సిపాలిటీ పరిధిలోని నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో చేపడుతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా సీసీ రోడ్ల నిర్మాణాలను తొలగిస్తూ అండర్ డ్రైనేజ్ నిర్మాణ పనుల వల్ల ఇబ్బందులు పడుతున్నామని ఆ ప్రాంత ప్రజలు బీఆర్ఎస్ బృందానికి విన్నవించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మధిర పట్టణంలో అండర్ డ్రైనేజీ ఏర్పాటు చేస్తున్నారని ప్రజలు సంతోషించారని, కానీ నిర్మాణ పనులు మొదలుపెట్టిన వెంటనే ఆ ప్రజలే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఏర్పడిందన్నారు. రెండు వేల పద్నాలుగు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పట్టణంలో వేసిన సీసీ రోడ్లన్నింటినీ ధ్వంసం చేస్తున్నారన్నారు అని ఆరోపించారు. ప్రణాళికలు లేకుండా పనులు చేపడుతూ కనీసం నడవడానికి కూడా అవకాశం లేకపోవడం బాధాకరమన్నారు. స్కూల్ పిల్లలు, మహిళలు, వృద్ధులు రోడ్లు తవ్వేసి వదిలివేయడం వలన అనేక ప్రమాదాలకు గురవుతున్నారన్నారు. ఇటీవల ఒక టీచర్ మృతి చెందారని, ఓ ఇద్దరు వ్యక్తులకు కాలు చేయి డ్రైనేజీ కోసం తీసిన గోతుల్లో పడి గాయాలు పాలయ్యారన్నారు. మీ కమిషన్ వస్తుంది కదా, మరి ప్రజలను ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారని ప్రశ్నించారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనుల్లో కూడా నాసిరకం పైపులు వేసి సొమ్ము చేసుకునేలా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
బండి కూడా పోదు ఇప్పుడు, ఎందుకంటే బండి
ఇప్పుడు కూడా బండి పోదు.
లేదు సార్, అసలు ఏది వచ్చినా దిగబట్టమే.
వేసారు పైపులు వేసారు
వేశారు వేశారు ఇంకా తవ్వేది కూడా ఉంది సార్. ఏడు చాంబర్ వేస్తారట, ఇంకా తవ్వాలి, మళ్ళీ తవ్వాలి, మళ్ళీ తవ్వాలి.
మళ్ళీ
అటు భగీరథ పైపులు ఉన్నాయి, అవి పగిలిపోతున్నాయి. అది మరి ఇప్పుడు ఇది ఎందుకో మాకు అర్థం కావట్లేదు సార్. మేము సీసీ రోడ్డు అని చెప్పేసి నాలుగైదు సంవత్సరాల నుంచి వెంటబడి అడుగుతున్నాం. ఆ సీసీ రోడ్డుని పట్టించుకోకుండా ఈ మధ్యలో ఈ పైప్ లైన్ అని చెప్పేసి నడవడానికి అవకాశం లేకుండా మమ్మల్ని ఈ విధంగా చేస్తున్నారు.
మళ్ళీ ఇంట్లో నుంచి వచ్చే పైప్ కోసం తవ్వాలి.
ఇంకా లేదు సార్, అది లేదు ఇంకా.
మళ్ళీ అవి తవ్వాలి
అదే నెక్స్ట్ తవ్వాలి, మళ్ళీ ఇంకోసారి తవ్వాలి.
నెక్స్ట్ తవ్వాలి, మళ్ళీ ఇంకోసారి.
అదిగా సార్, ఇది పూర్తయ్యేది ఎప్పుడు? అప్పుడు దాకా మేము ఎలా బ్రతకాలి? అది సమస్య. అసలు ఎప్పుడు పూర్తయింది అంటే ఇంతకుముందు బాగానే జరిగింది, ఇప్పుడు జరగలేకపోతున్నాం.
ఇంతకుముందు మట్టి రోడ్డు అయినా ఎంతో
చెడగొడితే చెడగొట్టారు కానీ పూర్తయ్యేది ఎప్పుడు?
కొద్దిగా అట్లా గ్రావెల్ ఉండేది, పోయేది. కానీ ఇప్పుడు అసలు నడిచే పరిస్థితి లేదు.
ముఖ్యంగా ఈ రోడ్డు సార్, పక్కన స్కూల్ ఒకటి ఉంది, హాస్పిటల్ ఒకటి ఉంది, ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, అటు ఎంప్లాయీస్ కాలనీ, హనుమాన్ కాలనీ అందరూ పోయేటువంటి వాళ్ళు దీని నుంచే పోతారు. ఈ రోడ్డు పూర్తిగా బ్లాక్ చేసి చేస్తారు. ఒక్కళ్ళిద్దరు నడిచేటువంటి రోడ్లు కూడా సీసీ రోడ్లు వేశారు. ఈ రోడ్డుని పట్టించుకునే పరిస్థితి లేదు సార్.
అదే మొత్తం టౌన్ అంతా చూద్దామని బయలుదేరినాం
సార్.
మాట్లాడతాం. మీ టీ ప్రధానమైనది ఏంటంటే మొన్న ఒక టీచర్ గారు చనిపోయారు.
అవును సార్.
అంటే ఆ రోజు దాన్ని సరే మీడియా మిత్రులు కూడా బయటికి తీసుకురాలేదు, కానీ టయానికి అంబులెన్స్ కనుక వచ్చి ఉన్నట్టయితే ఆయన బతికేవాడు, బతికేవాడు. చాలా మంది చెప్తున్నటువంటి వాళ్ళ కుటుంబం చెప్తుంది. కానీ అంత దురదృష్టమైనటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. బట్టి గారి ఇంటికి పక్క రోడ్డు,
గట్టి కేకేస్తే వినపడింది.
కోతవేటు దూరంలో ఉన్నటువంటి రోడ్డు ఇది. ఓకే, తప్పకుండా నేను ఈరోజు మధిర పట్టణంలో జరుగుతున్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంతో కలిసి పరిశీలించడం జరిగింది. ప్రధానంగా భట్టి విక్రమార్క గారు శంకుస్థాపన రోజు ప్రారంభమైనటువంటి శివాలయం రోడ్డు దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కాలనీ రోడ్డు వరకు నగరంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో మేము పర్యటన చేశాం. కానీ ప్రతి ప్రాంతంలో కూడా ఎక్కడా సంపూర్తిగా ఈ రోడ్డు పనులు కానివ్వండి, పైప్ లైన్ పనులు కానీ పూర్తయినటువంటి సందర్భం లేదు. రెండు నెలల నాడు తవ్వినటువంటి గోతులు కనీసం మనుషులు నడవటానికి కూడా మరి ఇబ్బంది కలుగుతూ ఉన్నది. బండ్లు టూ వీలర్స్ జారి పడిపోతూ ఉన్నారు. మా ఆ పడిపోయినటువంటి వాళ్ళు కాళ్ళు ఇరిగినటువంటి వాళ్ళు ఉన్నారు, చేతులు ఇరిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక ఆయన అయితే అంబులెన్స్ రాక మరి హార్ట్ అటాక్ వచ్చి ఒక టీచర్ గారు అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది. ఇటువంటి దుస్థితి మరి డిప్యూటీ సీఎం గారి నియోజకవర్గంలో రావటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. అందరూ అనుకున్నారు నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో డ్రైనేజీ వ్యవస్థ వచ్చిందంటే అయ్యా ఇప్పటికే మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సిమెంట్ రోడ్లు చాలా వరకు పూర్తయినాయి, ఇక డ్రైనేజీ కూడా వస్తే ఇంకా బాగుంటుంది అనుకున్నారు. కానీ వేసిన సిమెంట్ రోడ్లని ధ్వంసం చేసినటువంటిది ఈ డ్రైనేజీ వ్యవస్థ. అందుకనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఎక్కడైతే మీరు ఈ డ్రైనేజీ పేరుతోటి రోడ్లను తవ్వారో వాటన్నిటినీ కూడా మళ్ళీ సీసీ రోడ్లుగా మార్చాలి. మళ్ళీ సీసీ రోడ్లుగా మార్చినప్పుడు మీకు కమిషన్ వస్తుంది, డ్రైనేజీలో కమిషన్ వస్తుంది, అన్నింటిలో మీ కమిషన్లు మీకు వస్తాయి. దాని గురించి ఏమి మరి ఎవ్వరు కూడా ప్రశ్నించట్లా. ఎందుకంటే మధిరలో ఏ అభివృద్ధి జరిగినా దాని వెనక ఎంత కమిషన్ అనేది చర్చ జరుగుతుంది తప్ప మీరు చేసేది ప్రజలకు ఉపయోగపడేటువంటి అభివృద్ధి అని ఎవరూ మాట్లాడుకోవట్లేదు. అందుకని దయచేసి ఇప్పటికైనా బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే వేసిన తీసేసినటువంటి, పాడు చేసినటువంటి, ధ్వంసం చేసినటువంటి సీసీ రోడ్లని వెంటనే ఏర్పాటు చేయాలని. అలాగే మట్టి రోడ్లు మరీ దుర్మార్గంగా ఉన్నాయి. కొండనాలుక మందేస్తే వండనాలుగు ఊడిపోయినట్టుగా మీరు తవ్విన తర్వాత కనీసం నడిచే పరిస్థితి కూడా లేదు. అందుకని అక్కడ వెంటనే సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేయాలి. కొన్ని ప్రాంతాల్లో పైప్ లైన్ వ్యవస్థ కూడా ధ్వంసమైంది, దాన్ని కూడా మరి సరి చేయాలని. వెంటనే మీరు మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, మీరు మున్సిపల్ అధికారులతో మాట్లాడతారా, ఒక స్పెషల్ ఆఫీసర్ని ఏర్పాటు చేస్తారా, ఎవరితోటైనా మీరు ఎవరినైనా ఏర్పాటు చేసి వెంటనే దీన్ని మరి రెస్టోరేషన్ చేయాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీకు ఈ ప్రజా సమస్యలు మరి సమస్యలు కాదు అని మీరు భావిస్తే ప్రత్యక్ష ఆందోళనకు కూడా మరి బీఆర్ఎస్ పార్టీ సిద్ధం అవుతుంది. తప్పనిసరి మరి మున్సిపాలిటీ కార్యాలయమా మీ క్యాంపు కార్యాలయాన్ని కూడా ముట్టడించాల్సినటువంటి పరిస్థితి రాకుండా మీరు చూసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.